ప్రజా ప్రయోజనాల కోసమే ప్యారడైజ్ జంక్షన్ నుండి బోయిన్పల్లి డైరీ ఫామ్ రూట్ వరకు ఎలివేటెడ్ కారిడార్ నిర్మిస్తున్నట్లు డిప్యూటీ కలెక్టర్ రాజేష్ కుమార్ చెప్పారు. ఈ నిర్మాణం వల్ల ఇండ్లు కోల్పోతున్న బాధితులకు ప్రభుత్వం తరపున నష్టపరిహారం చెల్లిస్తామన్నారు. ఎవరూ ఆందోళన చెందవద్దని భూసేకరణ డిప్యూటీ కలెక్టర్ రాజేష్ కుమార్ అన్నారు. ఇండ్లు కోల్పోతున్న బాధితులతో ప్రభుత్వం అధికారులు బోయినపల్లిలో గ్రామ సభలు ఏర్పాటు చేసి అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఈ గ్రామ సభలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు.
అనుకోలేదు, మనమే ఉన్నాము, మా వాళ్ళ పిల్లలే ఉన్నారు ఇక్కడ. మరి వాళ్ళకి ఏ విధంగా
మొదట స్థానికులు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. 4 తరాల నుండి ఇక్కడే నివసిస్తున్నామని, 2013 చట్ట ప్రకారం దళితులకు 3 రెట్లు మార్కెట్ ధర కట్టించి భూమికి బదులు భూమి ఇవ్వాలని అధికారులకు విన్నవించారు.
నా బాధ్యత మీకు మేలు జరిగే విధంగా, మీకు భూమి కావాలంటే భూమి విధంగా, మీకు డబ్బు కావాలంటే డబ్బు విధంగా, ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ రోడ్డు కూడా ఇంత కాకుండా ఎంత తగ్గిస్తే మంచిదో అంత తగ్గించడానికి కూడా ప్రయత్నిస్తున్నాం. ముఖ్యమంత్రి గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఎంత అయితే బస్తీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ కష్టమవుతుంది, అక్కడ కార్ఖానా వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది, కాబట్టి వీళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండాలని కూడా నేను సీఎం గారితో మాట్లాడడం జరిగింది. సీఎం గారు కూడా ఆలోచించి దీనికి నిర్ణయం తీసుకున్నాం, ఇంకా పని స్టార్ట్ చేయలే కదా, ఇప్పుడైతే ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. మీరు మీ సందేహాలు, మీకు ఏం డౌట్స్ ఉన్నా చెప్తే అవన్నీ దీనిలో పొందుపరిచి ఈ ఆఫీసర్, స్పెషల్ ఆఫీసర్ దీని గురించి, ఈ భూసేకరణ గురించి వీళ్ళు ఒక సపరేట్ ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. వీరు మాట్లాడి, మీరు కూడా సీఎం గారితో నేను కూడా మాట్లాడి మీకు మేలు జరుగుతుంది.
NH 44 road మీద Paradise junction to dairy farm వరకు ఎలివేటెడ్ కారిడార్ కోసం భూసేకరణ కంప్లీట్ అవుతుంది. దీనికోసం మేము సుమారు 5 కిలోమీటర్లు డిస్టెన్స్ కవర్ చేసుకుంటూ ఒక 6 నోటిఫికేషన్లు వేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లన్నీ డిసెంబర్ 1 నాడు పేపర్లో రావడం జరిగింది.